మిత్రులారా, మనం ఇంతకుముందు నా ఛానల్లో కాకమ్మక్క అనే కథలో కాకమ్మక్క కాకిబావ గురించి విన్నాం కదా. ఇప్పుడు మనం కాకి వంశం ఎలా పుట్టిందో తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే కథ నిజమో కాదో తెలియదు, కానీ మన పూర్వీకులు కాకల గురించి కొన్ని కథలు చెప్పేవారు. అందులో ఇదొకటి. అనగనగా ఒక ఊర్లో ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళట. అందులో ఒకడు అబ్బాయి, రెండవది అమ్మాయి. ఈ పిల్లలకు పసితనంలో కూడా బొత్తిగా భయభక్తులు లేకపోవటం వల్ల నానా అల్లరి చేసి ఇల్లు పీకి పందిరి వేస్తూ ఊరువాడ ఏకం చేస్తూ విచ్చలవిడిగా సంచరించే వాళ్ళట. ఏ జంతువు కనిపించినా దాన్ని చంపుకు తినటమే, కనపడ్డ పిల్లలందరినీ కొట్టటమే, అందరి ఇళ్ల మీద రాళ్ళు రువ్వటమే, అందిన వస్తువునల్లా ధ్వంసం చేయటమే, ఈ విధంగా ఉండేదట వాళ్ళ ప్రవర్తన. బడిలో పడేస్తే వీళ్ళకేమైనా బుద్ధి వస్తుందేమోనని పెద్దవాళ్ళు వీళ్ళను బడికి పంపించారు. బడిపంతులు కూడా వీళ్ళతో వేగలేక ఇంటికి పోయి వీళ్ళ మీది కోపాన్ని పెళ్ళం మీద తీర్చుకునేవాడట. ఇంకేముంది, ఊళ్ళో ఈ పిల్లలంటే అసహ్యపడని పిల్లలు గాని పెద్దలు గాని లేరు. వాళ్ళని అదుపాజ్ఞల్లో ఉంచగల వాళ్ళు ఎవరూ లేరాయే. ఎవరైనా పెద్దవాళ్ళు ఏదైనా మంచి చెబితే వినకపోగా వాళ్ళనే గేలి చేసేవాళ్ళు. వాళ్ళదే రాజ్యం. వీళ్ళ చేష్టలతో విసిగిపోయిన గ్రామస్తులు ఈ పిల్లలకు చావైనా రాదే అని అందరూ తిట్టుకునేవారు. వీళ్ళు చస్తే దేవుడికి కొబ్బరికాయలు కొడతామని, అభిషేకాలు చేయిస్తామని, పండగలు చేసుకుంటామని అందరూ అనుకునేవాళ్ళు. ఇలా ఉండగా ఒకరోజు ఏం జరిగిందంటే, ఆ అల్లరి పిల్లల బాధ తప్పించమని ఊళ్ళో వాళ్ళంతా ఊరి బయట ఉన్న కాళికాదేవి గుడికి వెళ్ళి నైవేద్యాలు పెట్టి కాళికాదేవిని ప్రార్థించారు. కానీ వాళ్ళు వెళ్ళే సంగతి ముందుగానే తెలుసుకున్న పిల్లలిద్దరూ వాళ్ళకంటే ముందుగానే వెళ్ళి కాళికాదేవి విగ్రహం చాటున దాక్కున్నారు. వచ్చిన వాళ్ళు దేవికి నైవేద్యాలు పెట్టి మొక్కుకునే సమయంలో ఆ పిల్ల గంభీరంగా ఇలా పలికింది: మీ కోరిక నేను నెరవేరుస్తాను, ఆ పిల్లల్ని నాకు వదిలిపెట్టండి, మీరు మాత్రం వాళ్ళ మీద చేయి చేసుకోకండి, వాళ్ళ సంగతి నేనే చూస్తాను అని అమ్మవారు పలికినట్టుగా విగ్రహం వెనుక నుండి పలికింది. అయితే గ్రామస్తులంతా అమ్మవారే ఈ మాటలు పలికిందనుకొని సంతోషించి ఎవరి ఇళ్లకు వాళ్ళు తిరిగి వెళ్ళారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లలు కూడా వెళ్ళబోతుండగా కాళికాదేవి చెరొకరిని చెరొకరెక్క పట్టుకొని ఇలా నిలదీసింది: ఒట్టి గడుగ్గాయులైపోయినారు, మీ అల్లరిక మానుతారా మానరా అని అడిగింది. అమ్మవారు ఇలా అడిగినా కూడా ఆ రాక్షస పిల్లలు ఏమాత్రం భయపడకుండా తిరిగి అమ్మవారిని ఇలా వెక్కిరించారు. నీ మొహం చూడు, దిష్టి పెడతల్లే ఉంది, నువ్వా మాకు చెప్పేదానివి? ఎన్నడన్నా నీళ్లు పోసుకున్న పాపాన పోయినావా? నీ నోరు చూడు ఎంత పాడుకంపు కొడుతుందో, అడ్డమైన పచ్చి మాంసం తింటే ఏమవుతుంది అన్నాడు అబ్బాయి. తర్వాత పోవే తాగుబోతా, నీ మెడలో పురెలదండ చూడు, మాకేమిటో చెప్పవచ్చావు గాని అన్నది అమ్మాయి. వీళ్ళ అఘాయిత్యం చూసి కాళికాదేవే నిర్ఘాంతపోయింది. ఇటువంటి పిల్లలు మనుషులుగా ఉండదగరని నిశ్చయించుకొని ఇంత బొగ్గు గంధం తీసి వాళ్ళిద్దరికీ ఒంటి నిండా ఆపాదమస్తకం పట్టించి చెరొక చేత్తోటి చెరొకరిని ఎగురవేసిందట. తక్షణం వాళ్ళిద్దరూ కాకులైపోయినారట.
ఆనాటి నుంచి వాళ్ళ వంశం వాళ్ళు చెట్టు పుట్టలు పట్టుకుని తిరుగుతున్నారట. ఈ కథ నిజమే అయి ఉండొచ్చు. అందుకనే మనం చెప్పిన మాట వినని వాణ్ణి కాకి వెధవా అంటాం. చదువు సంధ్య లేకుండా తిరిగేవాణ్ణి కాకి తిరిగినట్టు తిరుగుతున్నాడు అంటాం. ఇదండి కాకుల వంశచరిత్ర. మన కాకమ్మక్క కాకిబావ కూడా ఈ కాకి వంశంలోనే జన్మించారు. మా ఈ కథ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.